నమస్కారం. ఒక మూడు గుర్రాల మీద ముగ్గురు, ఒక ఇద్దరు యువకులు, ఒక యువతి స్వారీ చేస్తూ ఉన్నారు. యువతి అనేదానికంటే ఆడపిల్ల అనొచ్చేమో. ఆ ముగ్గురు స్వారీ చేస్తూ పోటీ పెట్టుకుంటారు, ఎవరు ముందుకు వెళ్తారు, ఎవరు ఆ లక్ష్యాన్ని ఛేదించి తిరిగి వస్తారు అని చెప్పేసి పోటీ పెట్టుకుంటారు. పోటీ పెట్టుకుంటారు. మార్గమధ్యంలో వెళ్ళి తిరిగి వచ్చే మార్గమధ్యంలో అందులో నుంచి ఒక యువకుడు కింద పడతాడు. కింద పడి, మను నేను కింద పడిపోయాను, నాకు దెబ్బ తగిలింది అనగానే ఈ యువతి వచ్చి, ఈ అమ్మాయి వచ్చి ఆ యువకుణ్ణి లేపి గుర్రం మీద పడుకోబెట్టి తన గుర్రం మీదనే ఇంకో యువకుడి సహాయంతో తన గుర్రం మీదనే పడుకోబెట్టేసి తీసుకొని వస్తుంది. ఈలోపు ఇక్కడ పెద్దవాళ్ళు చూస్తూ ఉంటారు, పిల్లలు వెళ్ళారు, ఇంకా ఏమైంది రావట్లేదు అని చెప్పేసి. అందులో ముందుగా ఖాళీగా ఉన్న గుర్రం కనబడుతుంది. ఖాళీగా ఉన్న గుర్రం కనబడగానే అందులో యువకుడికి, ఒక యువకుడి తండ్రికి చాలా భయం వేస్తుంది, ఏమైంది ఏమైంది అని చెప్పేసి. ఇక్కడ ముగ్గురు పిల్లల తల్లులు తండ్రులు భయపడుతూ ఉంటారు. ఈలోపు మిగతా రెండు గుర్రాలు కూడా వస్తాయి. అందులో కింద పడ్డ యువకుడు కూడా కనబడేసరికి అందరూ ఊపిరి పీల్చుకుంటారు. ఊపిరి పీల్చుకున్నాక ఎవరి ఇండ్లకు వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు ఈ అమ్మాయిని వాళ్ళ నాన్నగారు అడుగుతారు, ఏమైంది మను, తనకి దెబ్బలు ఎందుకు తగిలాయి, పడ్డాడా, ఏం బాగా గాయాలైనట్టున్నాయంటే, అదేం లేదు నాన్నగారు, చిన్న గాయమే అని చెప్పేసి అంటే, ఆ చిన్న గాయం ఏంటి నాన్న, అది పెద్ద గాయమే కదా, దెబ్బలు తగిలాయా లేదా అంటే, అదేంటి మహాభారతంలో అభిమన్యుడికి అన్ని దెబ్బలు తగిలినా యుద్ధం చేశాడా లేదా అని చెప్పేసి మను చెప్తుంది. ఆ తర్వాత తండ్రి అంటాడు, ఇది అప్పటి కాలం వేరు, ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు అని చెప్పేసి అంటాడు. ఆ రోజులు ఈ రోజులు ఏది, అదే సూర్యుడు, అదే ఆ చంద్రుడు, అదే ఆకాశం, అదే భూమి, రోజులు ఏం మారాయి నాన్నగారు అని చెప్పేసి అన్నాక, ఇది బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్న కాలం, మనం చాలా బలహీనులమైపోయాము అని చెప్పేసి ఒక మాట అనేస్తాడు. అనగానే మనుకి చాలా మనస్సు ఇబ్బందిగా, ఇష్టం లేనట్టుగా మొహం పెడుతుందన్నమాట. వాళ్ళకి మనం భయపడేది ఏంటి అని చెప్పేసి. అంటే పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అని చెప్పుకొని మనం చెప్తూ ఉంటాం కదా ఎవరినైనా పోల్చేటప్పుడు. ఆ పువ్వు పుట్టగానే పరిమళించడానికి కూడా అక్కడి వాతావరణ పరిస్థితులకి దానికి తగ్గట్టుగా నీటి ఎద్దడి, ఎన్నో రకాల పరిస్థితులను తట్టుకొని అది మొగ్గగా విన్ వచ్చి తర్వాత పువ్వుగా పరిమళించాలి. అలాగే ఎవరైనా వ్యక్తులు కూడా మనం ఇన్ని సంవత్సరాలు, ఇన్ని యుగాలు, ఇన్ని తరాలైనా కూడా తలుచుకుంటున్నాము అంటే కారణం వాళ్ళు ఎన్ని పరిస్థితుల్ని, ఎన్ని ఇబ్బందికర పరిస్థితుల్ని ఎదుర్కొని దాంట్లో నుంచెళ్ళి ఒక మంచి సువాసన ఇచ్చే, పరిమళం ఇచ్చే పువ్వుగా, లేదు అంటే ఒక అగ్ని జ్వాలలాగా బయటికి వచ్చారు అన్న దాన్ని బట్టి మనం ఇప్పటికీ తలుచుకుంటున్నాం. అలాంటి వారిలోనే మనం ఈరోజు తలుచుకునేది ఝాన్సీ లక్ష్మీబాయి. మనందరికీ తెలుసు ఝాన్సీ లక్ష్మీబాయి. పద్దె పద్దెనిమిది వందల ముప్పై ఐదు నవంబర్ పంతొమ్మిది ఇదే రోజు కార్తీక మాసంలో తన జన్మిస్తుంది. జన్మించినాక వాళ్ళ నాన్నగారు మోరోపంత్ పింగళి, ఆయన అక్కడ పీష్వాల కొలువులో పనిచేస్తూ ఉంటారు.
వీళ్ళు ప చేస్తూ ఉన్న సమయంలోనే ఈ అమ్మాయికి చాలా కత్తి కత్తి తిప్పడము, గుర్రపు స్వారీ ఇలాంటి విద్యలన్నీ కూడా నేర్పిస్తారు. నేర్పించేసి దాదాపుగా అబ్బాయిలతోనే తిరిగి అబ్బాయిలతోనే పెరుగుతుంది కాబట్టి గమనించండి, నేను చెప్పే విషయం పద్దెనిమిది వందల ముప్పై ఐదు అంటే పంతొమ్మిదవ శతాబ్దము తొలి రోజుల్లో అన్నమాట. అమ్మాయిలకి అబ్బాయిలకి తేడా లేకుండానే పెంచారు. అబ్బాయిలకి నేర్పే విద్యలన్నీ కూడా అమ్మాయిలకి నేర్పారు. అలాంటి పరిస్థితుల్లో ఈ అమ్మాయిని అప్పుడున్న కా కాలమాన పరిస్థితుల్లో ఒక మామూలు గుమస్తా కూతురు అనుకోవచ్చు. మామూలు గుమస్తా కూతుర్ని తొమ్మిది వేల ఏడు ఎనిమిది ఏండ్ల ప్రాయంలోనే ఝాన్సీ అనే రాజ్యానికి, ఒక పట్టణం లాంటి రాజ్యానికి కోడలిగా వెళ్తుంది. గంగాధర్రావుకి భార్యగా వెళ్తుంది ఈ అమ్మాయి. అప్పటికే ఈమెలో ఉన్న లక్షణాలు, పోరాట పటిమ, బ్రిటిష్ వాళ్ళకి ఎందుకు లొంగాలి అన్నది ఏదైతే ఉందో దీన్ని చేసుకొని ఆ పరిస్థితులకు అనుగుణంగా తను ఎలా అయితే పెరిగిందో ఆ పరిస్థితులకు అనుగుణంగా తను అక్కడెక్కడా ఖాళీగా కూర్చోకుండా తను ఉన్న రాజ్యంలో అడుగుపెట్టి మను మనుబాయి అన్న అమ్మాయి ఝాన్సీ రాజ్యానికి లక్ష్మీబాయిగా, ఝాన్సీ లక్ష్మీబాయిగా వెళ్ళి కూడా అత్తవారింట్లో ఎక్కడా పరిస్థితులకు వెరవకుండా ఒక మహిళా సైన్యాన్ని తయారు చేస్తుంది. అప్పుడున్న పరిస్థితుల్లో బ్రిటిష్ వాళ్ళు చేసిన ఒప్పందం ప్రకారము దత్తపుత్రుడు ఉన్నట్టయితే ఆ రాజ్యాన్ని లాక్కోవాలి అన్న ఏదైతే ఒక ఒప్పందం ఉంటుందో, వీటి వల్ల భారతదేశంలో చాలా రాజ్యాలని అవి తమలో కలిపేసుకుంటూ ఉంటాయి బ్రిటిష్ వాళ్ళు. వ్యాపార నిమిత్తం వచ్చిన బ్రిటిష్ వాళ్ళు తమ దగ్గర ఉన్న ఫిరంగులు, మందుగుండు సామాగ్రి, సైనిక బలము వీటి వలన రాజ్య రా దేశంలోని రాజులను బెదిరించి వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళని లోబరుచుకొని తా సామంతులుగానే చేసుకొని వాళ్ళకు కొంత భరణమిస్తూ వీళ్ళదే రాజ్యం అన్నట్టుగా పరిపాలిస్తున్న రోజుల్లో గంగాధర్రావు కూడా ఝాన్సీ లక్ష్మి ఝాన్సీ రాజ్యానికి అలాంటి రాజుగానే బ్రిటిష్ వాళ్ళకి స్నేహితులుగా ఉంటూ పరిపాలన చేస్తున్న కాలం అదనమాట. ఇక్కడ పరిస్థితుల దృష్ట్యా పెళ్లి కాగానే పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలకి ఝాన్సీ లక్ష్మీబాయి తల్లి అవుతుంది. తల్లి అయిపోయినాక బాబు నాలుగు నెలల వ్యవధిలోనే, మూడు నాలుగు వ్యవధిలో నెలల వ్యవధిలోనే ఆ బాబు చనిపోతాడు. ఈ బాబు చనిపోయినాక గంగాధర్రావుకి చాలా భయం వేస్తుంది. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళ ఒప్పందం ఏంటి అంటే రాజ్యాన్ని లాక్కోవడం. డల్హౌసీ ఒప్పందం ప్రకారము దత్తపుత్రుణ్ణి తీసుకున్నట్టయితే ఆ దత్తపుత్రుడు ఎన్నిక చెల్లదు కాబట్టి వీళ్ళని ఆ రాజ్యాన్ని కలిపేసుకోవాలి. కానీ ఝాన్సీ లక్ష్మీబాయి యొక్క గుణాలు, శౌర్యము, పరాక్రమము, ధైర్య సాహసాలు ఇవన్నీ తెలిసిన గంగాధర్రావు భర్త నా భార్య ఉంటూ దత్తపుత్రుణ్ణి రా తీసుకొని రాజ్యాన్ని కాపాడుతుంది అన్న ఒక లేఖని బ్రిటిష్ వాళ్ళకి పంపిస్తాడు. ఎందుకంటే అప్పటికే ఈ బెంగతో అతను మంచం పడతాడనమాట. ఆ మంచం పడ్డాక ఇతనికి ఒక భయం వేస్తుంది, రాజ్యం ఎటు వెళ్తుంది, నా నాకేమైపోతుందో ఏంటో అనే ఒక గుబులు పుడుతుందనమాట. భయం వేసేసి లేఖలన్నీ పంపిస్తాడు. ఒక పుత్రుణ్ణి దత్తత తీసుకుంటారు. ఇతను ఉండగానే దామోదర్రావు అని పేరు పెడతారు. ఆ పేరు పెట్టినాక ఇవన్నీ పరిస్థితులు, వాళ్ళు ఆంగ్లేయులు ఒప్పుకోరు ఈ దత్తతని, మేము రాజ్యాన్ని వశపరుచుకుంటామంటారు. ఇవన్నీ కూడా ఆ బెంగతో ఈ గంగాధర్రావు చనిపోతాడు. అప్పటికి వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు మాత్రమే. మనం ఇప్పటి కాలగమనంలో తీసుకుంటే పద్దెనిమిది సంవత్సరాల్లో మనకి ఇంటర్ పూర్తవుతుంది. అంటే కళాశాల విద్యలోకి అడుగు పెట్టేసి ఇంటర్ మాత్రమే పూర్తి అవుతుంది. కానీ ఝాన్సీ భర్తని కోల్పోయి విధవరాలు అయ్యి, అలాగే దత్తపుత్రుణ్ణి తీసుకొని అప్పుడున్న అందగత్తె రాజ్యంలో రాని, ఎవరి సపోర్టు లేదు, ఎవరి వెన్నుదన్ను లేదు. కాబట్టి ఎలా ఉంటుంది, అంతఃపురంలో కూడా చాలా రాజ్యాన్ని మేమే కబలించాలి అని చెప్పేసి అనుకునేవాళ్ళు, బ్రిటిష్ వాళ్ళకి సహాయ సహకారాలు అందించేవాళ్ళు. ఇవన్నీ కాకుండా దేశమంతా కూడా బ్రిటిష్ వాళ్ళ పాలనలో విసిగిపోయి వీళ్ళని ఎలాగైనా తరిమి కొట్టాలి అన్న ఉద్దేశంతో భారతీయుల మనసులు ఉడుకుతున్న సమయంలోనే ఈ ఝాన్సీ లక్ష్మీబాయికి ఈ పరిస్థితి ఇవన్నీ తను ముందు పడాల్సిన అవసరం వస్తుంది. తను బ్రిటిష్ వాళ్ళ నుంచి ఉత్తరం కోసం ఎదురు చూస్తుంది. వాళ్ళు యాక్సెప్టెన్సీ, ఈ దీనిని దత్తతని మేము అంగీకరిస్తున్నాము అని చెప్పేసి ఒక యాక్సెప్టెన్సీ లెటర్ కోసము ఎదురు చూస్తూ ఉంటుంది. వాళ్ళ ఒప్పందం ప్రకారం వాళ్ళు ఒప్పుకున్నట్టయితే పరిపాలన హాయిగా చేసుకోవచ్చు అని. కానీ బ్రిటిష్ వాళ్ళు అంత ఈజీగా ఒప్పుకునే వాళ్ళు అయితే ఇన్ని యుద్ధాలు ఎలా జరిగేవి? కాబట్టి వాళ్ళు అసలు ఒప్పుకోలేదు. ఝాన్సీ రాజ్యాన్ని కబలించాలి అని చెప్పేసి యుద్ధంకి వస్తారు. ఝాన్సీ నహీ దొంగి, నేను ఝాన్సీ రాజ్యాన్ని ఇవ్వను, నా ప్రజలు నా బిడ్డలు నేనే పరిపాలిస్తాను, నా రాజ్యం ఒకటే కాదు భారతదేశం నుండి కూడా వీళ్ళని తరిమి కొట్టాలి అన్న ఒక ఉద్దేశంతో అప్పుడున్న భారతీయులు ఎవరైతే భారతదేశం మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఉన్నారో, తాంతియా తోపే, నానా సాహెబ్ ఇలాంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరూ కలిసి ఎలా అయినా బ్రిటిష్ వాళ్ళ మీద యుద్ధం ప్రకటించాలి అని చెప్పేసి అనుకుంటారు. ఆ క్రమంలో ఈ ఇది ఎంత జరుగుతుంది, దానికి లక్ష్మీబాయి ముందు పడుతుంది. ఇవన్నీ చేస్తున్న సమయంలోనే తన రాజ్యంలో కూడా సైనికుల శక్తి ఎక్కువ చేసుకోవడానికి భర్త చనిపోయినాక ఒక పది నెలల కాలము తన ఆధీనంలో ఉంటుంది రాజ్యం. అంటే ఎలాంటి ఇది లేకుండా, ఒత్తిడి లేకుండా, బ్రిటిష్ వాళ్ళు దాడి లేకుండా. ఈ ఎలా దాడి చేయాలి అని బ్రిటిష్ వాళ్ళు ఆలోచిస్తున్న క్రమంలోనే జా లక్ష్మీబాయి కూడా తన సైన్యాన్ని సమీకరించుకుంటూ, ఫిరంగులని నేర్పించుకుంటూ, మహిళా సైన్యాన్ని తయారు చేసుకుంటూ ఆలోచించండి, పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై సంవత్సరాల వయస్సులో ఎంత పరిపక్వత ఉన్న ఆలోచనతో తన రాజ్యాన్ని రక్షించుకోవాలి అన్ని విధాలుగా. అలాగే సుపరిపాలన అంటాం కదా, అలాంటి పరిపాలనని అందిస్తూ ఇలానే సైన్యాన్ని తయారు చేస్తూ ముందుకు వెళ్తుంది. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు తమ ఫిరంగులతో, వీటితో, సైన్యాలతో ఆ ప్రథమ స్వాతంత్ర సంగ్రామం ఏదైతే అనుకుంటామో పద్దెనిమిది వందల యాభై ఏడవ స్వాతంత్ర సంగ్రామం ఏదైతే ఉందో అది ముందుగా అనుకున్న సమయానికంటే ముందుగానే అది పెళ్ళు బుక్కి వేసి అనుకున్న సమయానికంటే ముందుగా రావడం వల్ల ఏకత్రికత అనేది లేకుండా కొద్దిమంది భయపడి బ్రిటిష్ వాళ్ళ తొత్తులుగా వెళ్ళి ఇవన్నీ చేసేసరికి అది అనుకున్న ప్రణాళికబద్ధంగా ఆ స్వాతంత్ర సంగ్రామం జరగకపోయినా కూడా నేను నా రాజ్యాన్ని కాపాడుకుంటాను, నా ఝాన్సీని ఇవ్వను అని చెప్పేసి వీర వనిత పోరాటం చేస్తుంది. పోరాటం చేసి తన ఇరవై రెండు ఇరవై రెండున్నర సంవత్సరాల వయస్సులోనే బ్రిటిష్ వాళ్ళతో వీరోచితంగా పోరాడుతుంది. రుద్రమ కాళి ఆ బ్రిటిష్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో సర్ రోజ్ అనే అతను పూర్తిగా ఝాన్సీ లక్ష్మీబాయి గురించి వర్ణిస్తున్నప్పుడు ప్రపంచ చరిత్రలోనే నేను ఇంతటి వీర వనితను నేను చూడలేదు అని చెప్పేసి అతను అంటాడనమాట. మామూలుగా చనిపోయినాక కూడా నా శరీరము విదేశీ వాళ్ళ చేతుల్లో పడకూడదు, పరాయి పురుషుల చేతుల్లో పడకూడదు, కాబట్టి నన్ను జీవించి ఉండగానే కాల్చివేయండి అని చెప్పి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న సమయంలోనే తనంత తానుగా చితిలో పడి చనిపోతుందన్నమాట, ప్రాణాలను అర్పిస్తుంది. అంటే ఎంతటి అది ఎంతటి పరిపక్వత, ఆలోచన విధానం కానీ దేశం గురించి, తన రాజ్యం గురించి, తన ప్రజల గురించి తను ఏం చేయగలుగుతుంది, తను తన జన్మించినందుకు తను ఏం చేయగలుగుతుందో అవన్నీ చేసి చూపెట్టిన ఒక వీర వనిత కాబట్టే ఇన్ని సంవత్సరాలు అయినా మనం తలుచుకుంటున్నాం ఝాన్సీ లక్ష్మీబాయిని ఒక వీరాంగనలాగా కొలుస్తున్నాం. భారతదేశంలో వీరాంగనలకి కొదవే లేదు, అందులో ఒక మచ్చు తునక ఝాన్సీ లక్ష్మీబాయి. ఇలాంటి వారిని తలుచుకుంటూ పిల్లలకి చెప్పినట్టయితే స్త్రీ మహిళ ఎందులోనూ తీసిపోదు. ఇరవై రెండు సంవత్సరాల వయసులో, ఇరవై రెండున్నర సంవత్సరాల వయసులో ఇంకా మనము ఉద్యోగం వేటలో చదువు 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 అయిపోకుండా తల్లిదండ్రుల బుజ్జి పాపాయిలాగా తినిపిస్తూ చేస్తూ మన పిల్లల్ని పెంచుతున్నట్టయితే, ఇలాంటి కనీస విషయాల్ని నేర్పించకపోతే తర్వాత త ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటే వాళ్ళు వీరులు ఎలా అవుతారో మనం నేర్పించుకోవాల్సిన అవసరం ఉంది. తల్లుల చేతిలోనే ఉంది. గోరు ముద్దలతో పాటు ఇలాంటి కథల్ని కూడా వినిపించాల్సిన అవసరం ఉంది. వీర నారీమణుల కథలని, వీర పుత్రుల కథలని, వీర వీర వీరుల కథల్ని వినిపించాల్సిన అవసరం ఉంది. సమయానుకూలంగా చెప్పుతూ వాళ్ళకి వాళ్ళ యొక్క అవసరం ఎంతుంది, వాళ్ళ ఆలోచన విధానాన్ని కూడా మారుస్తూ మనం కూడా ముందుకెళ్దాం, మన వంతు ప్రయత్నం చేద్దాం. అందరికీ ఝాన్సీ లక్ష్మీబాయి జయంతి శుభాకాంక్షలు. ఈరోజు ఆవిడ పుట్టినరోజు, ఆ జన్మతిథి కాబట్టి అందరూ కూడా పిల్లలందరికీ కూడా ఈవిడ కథను చెప్పాలని నేను ఆశిస్తున్నాను. నమస్తే, అందరితో పంచుకోగలరు.